नमस्ते तेज टीवी की स्वागत यू गता। కేఆర్పిఆర్ వార్డ్ లెవల్ క్రికెట్ టోర్నమెంట్ కి విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి నేదుమల్లి రామ్ కుమార్ రెడ్డి సార్కి మన కేఆర్పిఆర్ గారు వెల్కమింగ్ కేఆర్పిఆర్ సార్ ఇంకో క్రికెట్ టోర్నమెంట్ మనం ఈ సంవత్సరం నిర్వహించుకోబోతున్నాం స్వర్గయా కల్మిలి రాజేష్ నమ్మ పేరు మీద మనం ఈ యొక్క టోర్నమెంట్ ని ఈ రోజు ఘనంగా నిర్వహించుకోబోతున్నాం విచ్చేసినటువంటి నాయకులకి అదే విధంగా విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి రామ్ కుమార్ సార్ కి అందరికి కూడా సాదర స్వాగతం తెలుస్తూ నాయకులు కౌన్సిలర్లు రెండు వేల ఇరవై ఆరు కేఆర్పిఆర్ వార్డ్ లెవల్ కి టోర్నమెంట్ కి విచ్చేసినటువంటి సర్వీ సార్ గారికి శాలువా తోటి కల్మి రాంకోసార్ సార్ చిరు సత్కారం ప్రతి సంవత్సరం మనకు ఈ యొక్క కేఆర్పిఆర్ వార్డ్ లెవెల్ క్రికెట్ టోర్నమెంట్ యూస్ అసోసియేషన్ తరఫున స్వర్గీయ శ్రీమతి కలిమిళ రాజేశ్వరి మెమోరియల్ ట్రస్ట్ తరఫున ఈ సంవత్సరం మనం ఈ టోర్నమెంట్ని నిర్వహించుకోబోతున్నాం సంక్రాంతి పండక్కి సంబరాల్లో భాగంగా ఈ కలిమిలి రాజేశ్వరమ్మ మెమోరియల్ ఈ టోర్నమెంట్కి ముఖ్య కారకులైన కలివెల్ రాంప్రసాద్ రెడ్డి గారు వైఎస్ఆర్సిపి పార్టీ సీనియర్ నాయకులు వారికి ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇంత మంచి టోర్నమెంటు వారు గత ఏడు సార్లుగా చేసినట్టే ఈసారి కూడా వారు చేయడం దానికి నన్ను పిలవటం చాలా సంతోషం అదేవిధంగా వేదిక మీదున్న పెద్దలందరికీ కౌన్సిలర్లకి ఇతర వైఎస్ఆర్సిపి నాయకులకి ఇతర పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు కార్యక్రమం కార్యక్రమానికి ముఖ్య అతిథి మన వెంగడగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సిపి పార్టీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారికి ఈ టోర్నమెంట్లో పాలు పంచుకునేదానికి వచ్చిన క్రీడాకారులందరికీ క్రికెట్ క్రీడాకారులకి ఇతర వెంకటగిరి పౌరులకి మీడియా మీడియా మిత్రులకి ప్రెస్ మిత్రులకి ఇతర శాటిలైట్ ఛానల్ వారికి మీ ప్రెస్ వారికి యూట్యూబ్ ఛానల్ వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అడ్వాన్స్ సంక్రాంతి భోగి సంక్రాంతి కరుణ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ కొన్ని విషయాలు నేను గతంలో కూడా చెప్పాను మళ్ళీ కూడా ఈ సందర్భంలో చెప్పాల్సిన అవసరం ఉంది వెంకటగిరికి క్రికెట్కి సంబంధం చాలా ఉంది వెంకటగిరి ఒక చిన్న పట్టం అయి ఉండొచ్చు కానీ క్రికెట్ ఆంధ్రప్రదేశ్ క్రికెట్ చరిత్రలో వెంకటగిరిది ప్రధాన స్థానం అని సగౌరవంగా ఒక వెంకటగిరి పౌరుడిగా చెప్పుకుంటున్నాను ఎందుకంటే ఈ వెంగడగిరి ఇటువంటి చిన్న పట్టణం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దాదాపు ఏడు మంది రంజి ట్రాఫీ ఆడారు ఒక ఊరు నుంచి ఏడు మంది రంజి ట్రాఫీ ఆడారంటే మన జిల్లాలో అయితే జరగలేదు బహుశా గుంటూరు విశాఖపట్నం విజయవాడ అటువంటి పెద్ద పట్టణాల్లో తప్ప ఇంత చిన్న పట్టణం నుంచి ఏడు మంది ఆడటం అనేది నిజంగా అది చాలా గర్వంగా మనం వెంగడిగిరి క్రికెట్ అభిమానులుగా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు ఈ తరానికే కాదు రాబోయే తరాలు కూడా చెప్పుకోవచ్చు ఇంకొక ప్రధాన విషయం ఏంటంటే మన రాష్ట్రంలో తొలి టఫ్ క్రికెట్ అంటే ఈ రోజు క్రికెట్ అంతా టఫ్ పైన జరుగుతుంది గతం పూర్వంలో భారతదేశంలో వికెట్లు లేనప్పుడు బ్యాటింగ్ వికెట్స్ పైన జరిగేది టర్ఫ్ ఫికెట్ కూడా మన ఎక్కడైతే సితారా బంగ్లా అంటారో ఫస్ట్ టర్ఫిఫికెట్ కూడా అక్కడే వేయటం జరిగింది ఫస్ట్ టర్ఫికెట్ పైన రంజిత్ ట్రాఫీ మ్యాచ్ కేరళ ఆంధ్రప్రదేశ్ కూడా పంతొమ్మిది వందల ఎనభై మూడులో అనుకుంటే నాట్ రాంగ్ అక్కడే అక్కడే జరిగింది అది కూడా ఒక గర్వకారణం మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు అదేవిధంగా ఒక చిన్న తమాషైన విషయం ఉంది సరే వినాల నైన్టీన్ ఫిఫ్టీ త్రీ మన రాష్ట్రం తమిళనాడు రాష్ట్రం విడిపోలేదు అప్పుడు అప్పుడు మన క్రికెట్కి ఇక్కడ అవకాశం మన తెలుగు వారికి చెన్నైలో క్రికెట్ ఆడే అవకాశం దొరకలేదు మన తెలుగు భాషకి వాళ్ళ తమిళం కాబట్టి మనకు అంత అవకాశం లేని దానివల్ల మా తాతగారు అప్పుడు స్వర్గీయ వివివి ఆర్కే యాచంద్ర గారు వారు మంది పెద్దలు మన రాష్ట్రానికి చెందిన పెద్దలు కర్నల్ సీకే నాయుడు అంటే మన ఇండియన్ క్రికెటర్ అయినా మన తెలుగు వారే ఇండియా సిట్లు ఉన్నారు ఆయన సహాయంతో ఆంధ్రాకి అంటే బ్రిటిషెస్ ఏర్పడించింది కాకుండా తొలి క్రికెట్ అసోసియేషన్ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అని ఒక పద్మూడు జిల్లాలతో మాకు వేరే క్రికెట్ అసోసియేషన్ కావాలని ఏర్పాటు చేసుకున్నారు ఏ పదమూడు జిల్లాలు ఏ ప్రాంతం అయితే శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు తిరుపతి నుంచి కర్నూలు వరకు ఆ రోజు పంతొమ్మిది వందల యాభై మూడులో అంటే ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కూడా ఏర్పడలేదు పంతొమ్మిది వందల యాభై ఆరులో రాష్ట్రం ఏర్పడింది పొట్టి శ్రీరాములు గారి త్యాగం వల్ల ఏ ప్రాంతం అయితే ఫస్ట్ క్రికెట్ అసోసియేషన్ ఫామ్ అయిందో అదే యాభై ఆరులో రాష్ట్రం అయింది దాని తర్వాత అదే ప్రాంతం మళ్ళీ ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్లోకి వచ్చింది ఈ రోజుకి రాష్ట్రం విడిపోయిన ఆ పదమూడు జిల్లాలే ఉన్నాయి దీనికి నాంది క్రికెట్ అని మనం సగౌరంగా చెప్పుకోవచ్చు ఈ భౌగోళిక స్థానం ఏదైతే ఈ రోజు మన రాష్ట్రంగా ఉందో అది క్రికెట్ వల్ల ఏర్పడిందని నేను చాలా సగౌరవంగా చెప్తున్నాను దీని అందరూ గుర్తు చేసుకోవాల్సింది అదేవిధంగా మన పెద్దలు మెగడికి క్రికెట్కి ఎంతో నేను కూడా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి వైస్ ప్రెసిడెంట్గా మూడు సంవత్సరాలు ఉండటం జరిగింది క్రికెట్ అనేది ఈనాటిలో చాలా డబ్బులు ఉన్నాయి అడ్వర్టైజ్మెంట్ వల్ల టీవీ రైట్స్ వల్ల చాలా డబ్బులు వస్తున్నాయి అసోసియేషన్స్ ఉన్నాయి కానీ ఇవన్నీ ఏమి లేని రోజులు కనీసం ట్రైన్ టికెట్ రంజి ట్రాఫిక్ ఈ రోజు రంజి ట్రాఫిక్ లేరు అంటే మినిమం ఫైవ్ స్టార్ హోటల్లో ఉంటారు ఎయిర్లో ట్రావెల్ చేస్తారు అది తప్పు చేయరు ఆ రోజు సెకండ్ క్లాస్ కంపార్ట్మెంట్ లో కూడా లేని రోజుల్లో మా కుటుంబం దాన్ని పోషించడం జరిగింది కాబట్టి ముఖ్యంగా దాని విలువ నాకు కూడా తెలియలేదు అసోసియేషన్లో భాగమైన తర్వాత తెలిసింది మా తాతగారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఆయన క్రికెట్ పైన చూపించిన ఆ రోజులో చూపించిన మక్కువ ఏ రోజైతే క్రికెట్ అయితే పెద్ద తెలియ సో ఇది ఈ సందర్భం క్రికెట్ టోర్నమెంట్ సందర్భం కాబట్టి నేను ఈ క్రికెట్కి సంబంధించిన నాలుగు విషయాల మీద పంచుకోదలుచుకున్నాను మళ్ళీ అవకాశం ఇచ్చిన రామ్ ప్రసాద్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఐ విషయం ఆల్ ద బెస్ట్ కండక్టింగ్ టోర్నమెంట్ సక్సెస్ఫుల్లీ అండ్ ఆర్గనైజర్స్ కూడా నా వెల్ విషయస్ తెలియజేస్తూ ప్లేయర్స్ అందరూ స్పోర్టివ్ స్పిరిట్ తో ఆడండి దయచేసి గెలుపు ఓటమి ఒకటిగా తీసుకోండి ఎవరో ఒకరు గెలవాలి కాబట్టి ఎందుకంటే జీవితంలో స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ అనేది చాలా ముఖ్యం మిగతా వాళ్ళు జీవితం చూసిన దానికంటే స్పోర్ట్స్ మెన్ చాలా బాగా చూస్తారు చాలా పాజిటివ్ థాట్ తో పడతారు గెలుపు అనేది ఒకటిగా తీసుకుంటారు రేపు జీవితంలో వచ్చే ఎగురు ఎగురు కూడా ఒకటిగా తీసుకొని జీవితంలో అత్యధిక స్థానానికి పోయేదానికి క్రీడ అనేది చాలా చాలా ఉపయోగపడుతుంది కాబట్టి అందరూ స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ని కల్టివేట్ చేసుకొని ఒక మంచి టోర్నమెంట్ కండక్ట్ చేయాలా వితౌట్ ఎనీ కాంట్రవర్సీస్ ఆడాలని మీ అందరికీ కోరుతూ మళ్ళీ సర్వజ్ఞ యాచంద్ర గారు కొంచెం తక్కువ చెప్పారు క్రికెట్ గురించి అట్లీట్ క్రికెట్ ఉంది అని అంటే ఇంత మంచి గ్రౌండ్ ఉంది అని అంటే వారి కంటిన్యూస్ కాంట్రిబ్యూషన్ స్టార్టింగ్ ఫ్రమ్ దేర్ ఓల్డర్ జనరేషన్స్ అది ఇష్టంతో కొందరు చేస్తారు కొనసాగించాలని కొందరు చేస్తారు ఆడకపోయినా కూడా వి షుడ్ ఆల్ బీ హ్యాపీ అండ్ ప్రౌడ్ దట్ వీ హ్యావ్ రాజావారి కుటుంబం ఇక్కడ ప్రజలందరి బాగోగులు చూసుకుంటూ కళలను ప్రోత్సహిస్తూ అలాగే క్రీడలు కూడా స్ఫూర్తిదాయకంగా ముందుండి నడిపిస్తున్న రాజావారికి ఇప్పుడు దాన్ని చూస్తున్న సర్వజ్ఞ యాచంద్ర గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అలాగే కలిమిని రాంప్రసాద్ తన సొంత ఖర్చుతో ఒక ఉత్సాహం నింపాలి సంక్రాంతి సంబరాలు సంవత్సరం మొదలు ఈ క్రీడలతో మొదలు పెట్టాలని సెవెన్ ఇయర్స్గా దీన్ని కొనసాగిస్తూ ఉన్నారు వారికి అభినందనలు నాకు ఇప్పుడు ఒక చిన్న కంప్లైంట్ ఉంటుంది అంటే స్పోర్ట్స్ అంటే నన్ను కానీ పిలిస్తే లెట్స్ డూ ఇట్ అర్లీ ఇన్ ద మార్నింగ్ సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా కలుస్తాం ఏమంటారు క్రికెటర్స్ అంతా ఆల్రెడీ మీరు గ్రౌండ్స్ వస్తున్నారంట కదా వచ్చి మళ్ళీ తయారయ్యి మళ్ళీ ఇంటికి పోయి తిరిగి వచ్చి అంట కదా అర్లీ మార్నింగ్ వచ్చినప్పుడే వచ్చి ఈసారి ఆ విధంగా స్టార్ట్ చేస్తాం ఒకవేళ నన్ను కానీ పిలుస్తాయి ముఖ్య అతిథిగా సార్ మీరు ఇందాక చెప్పింది విన్నా సీకే నాయుడు గారి గురించి ఐ థింక్ దర్ ఇస్ అ టోర్నమెంట్ ఆఫ్టర్ హిమ్ ఉంది కదా ఉండయి అదే విన్నా నేను క్రికెట్ ఎప్పుడు ఆడలేదు కానీ నాదంతా ఫుట్బాల్ తెలుసు కదా వెంకటగిరి జనానికి అందరూ తెలుసు నాది ఫుట్బాల్ కదా ఆ టోర్నమెంట్ కూడా కానీ నేను ఇంకో ఆయన ఒకరు ఒకరు ఆటకుంటా ఉంటాం అప్పుడప్పుడు ఆయన గుర్తు చేసుకుంటా ఉంటాడు అప్పుడప్పుడు నేను గుర్తు చేస్తూ ఉంటా మేము మర్చిపోయినప్పుడు మా విలేకరు మిత్రులు గుర్తు చేస్తూ ఉంటారు ఎవరో ఒకరికి బట్ ఐ విష్ ఆల్ ది బెస్ట్ ఆల్ ది ప్లేయర్స్ సంక్రాంతి సంబరాలు మొదలైనవి పండుగలు బాగా చేసుకోండి అందరం కలిసి ఉంటాం కలిసి ఉంటాం ఒకరికొకరు ఉంటాం అని తెలియజేస్తూ వన్స్ అగైన్ గుడ్ లక్ టు ఆల్ ది ప్లేయర్స్ థ్యాంక్ యూ అందరికి సంక్రాంతి శుభాకాంక్షలు అదేవిధంగా మీడియా మిత్రులకి సంక్రాంతి శుభాకాంక్షలు ఇక్కడికి చేసినటువంటి అతిథులు నేదురుమల్ రామ్ కుమార్ రెడ్డి గారికి అదేవిధంగా సర్వజ్ఞ యాచేంద్ర గారికి సాయి కృష్ణ గారు అనివార్య కారణాల వల్ల ఈరోజు ఆయన గారు రాలేదు ఇక్కడికి ఇచ్చేసినటువంటి ఇరవై ఐదు వార్డుల కౌన్సిలర్ గారికి అదేవిధంగా రూరల్ మండలం నుంచి ఇచ్చేసినటువంటి నాయకులకి యువసేన ఇన్ని రోజులు ఈ ప్రోగ్రాంని నడిపిస్తున్నటువంటి యువసేనకి అదేవిధంగా ఇరవై ఐదు వార్డుల నుంచి వచ్చేసినటువంటి యూత్కి వెంగడిగిరి నియోజకవర్గ అందరికి సంక్రాంతి శుభాకాంక్షలు రామ్ కుమార్ రెడ్డి అన్న ఒక మాట అన్నారు ఇప్పుడు ఇక్కడ ఈ గ్రౌండ్ విషయం ఇంకా క్లియర్గా ఉందని ఈ గ్రౌండ్ లో ఇంకా చాలా తలకాయ నొప్పులు ఉన్నాయి ఒకసారి మీ గమనానికి వచ్చింది తప్పుగా చెప్తున్నాను ఈ గ్రౌండ్ ఇంకా చాలా ప్రాబ్లంలో ఉంది అదేవిధంగా ఇది ఎప్పుడు ప్రతి సంవత్సరం పదకొండు గంటలకి మొదలవుతుంది ఈ సంవత్సరం కొంచెం ఎర్లీగా పెట్టడం వల్ల అందరూ డిస్టర్బ్ అయినట్టున్నారు గతంలో టూ ఇయర్స్ ఈ ప్రోగ్రాం జరగలేదు దానికి కారణం ఇక్కడున్న ప్రతి ఒక్కరికి తెలిసి ఉండొచ్చు దానికి నేను సారీ చెప్తున్నాను అది నా వల్ల జరిగిందా లేదా అన్నవారి కారణాల వల్ల జరిగిందా తెలీదు ఇంకెప్పుడు అలా జరగడానికి ఛాన్స్ ఇవ్వను ఛాన్స్ తీసుకోను కూడా దయచేసి అది ఒక్కదానికి నన్ను క్షమించండి ఎదురు చూసి మీరు ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చి అది జరిగినందుకు బాధపడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు వచ్చి తిరిగి వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు సంక్రాంతి ఇంట్లో ఒకరు సాఫ్ట్వేర్ కావచ్చు జాబ్స్ చేస్తున్న ప్రతి ఒక్కరూ కావచ్చు ఓన్లీ సంక్రాంతి అంటే వెంగడగిరిలో విశోదయ గ్రౌండే కనిపిస్తుంటుంది ఈ ఆరు రోజులు దానికి అది మిస్ చేసినందుకు మిస్ అయినందుకు సారీ చెప్తున్నాను ఈ అవకాశాన్ని ఇచ్చిన వెంగడగిరి ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్తే రెండో వార్డు కెప్టెన్ ఫస్ట్గా వచ్చేసేయండి అటు రైట్ సైడ్ నుంచి అండి ప్లీజ్ రైట్ సైడ్ నుంచి మూడో వార్డు ఫోర్త్ వార్డు అలాగే ఫిఫ్త్ సింపుల్ ఫాలో అండి ఫాల్ అయిపోయాలి వెనుకలు అందరూ వెనుకలో చేయాలి పక్కరా బాబు సెవెన్త్ వార్డు ఎయిత్ వార్డు నైన్త్ సెవెన్ నైన్త్ ఆరో వాడు కెప్టెన్ ఇరవై రోజు వాడు కెప్టెన్ లైఫ్ అయిన తర్వాత వెల్కమ్ డాన్స్ చేసినటువంటి చిన్నారులను నృత్య ప్రదర్శన చేసినటువంటి పిల్లలు కూడా స్టేజ్ లెమ్కి వచ్చి చీఫ్ గెస్ట్ తోటి ఒక ఫోటో తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఇందులో మంచిగా రావాలి తీసుకుంటున్నారు ఎయిట్ వాడి కెప్టెన్ నెక్స్ట్ నైన్త్ వార్డు ఇప్పుడు నైన్త్ వార్డ్ కి సెవెంటీన్త్ వార్డ్ ఫెస్ట్ మ్యాచ్ ఉంది నైన్త్ వార్డ్ అందరూ కూడా పేర్లు పదవార్డు పదకొండవ వార్డుకి చెప్తాను పన్నెండో వార్డుకి

ಪಡ್ಕೋ ಎದ್ದೇ ಎದ್ದೇ ಅಲ್ಲ ಸರ್ ಒಕ್ಕ ಪಡ್ಕೋಳಿ ಸರ್ சாட்டர்டேசி <jaarans dónde haus wiele> पेसिंग करके हम रोक रहे हैं आईन पे आपसे सेल्फी कर रहे हैं पास्ट इन कर रहे हैं आप तो जब बाल बोलो हाँ Yeah, <laughs> <laughs>